Praise the lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను నా ప్రియమైన సహోదరి సహోదరులారా. అయితే ఒక్కసారి ఈ వీడియో క్లిప్ చూడండి, దాని తర్వాత పూర్తి వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఒకసారి నా బర్త్డే రోజు వీడు ల్యాప్టాప్ దగ్గర కూర్చున్నాడు, ఇగో మమ్మీ ముగ్గురు కలిసి నాకేదో సర్ప్రైజ్ ఇద్దాం, అది ఇద్దాం, ఇది ఇద్దాం అని ట్రై చేసిండు. ఆమె ఓ పెద్ద సూటు బూటు కోటు తీసుకొచ్చారు. నువ్వు వేసుకుంటావా లేదా, వేసుకుంటావా లేదా అన్నారు. అది వేసుకున్నా ఒక ఆరాధనలో అటు ఇటు తిరిగినా నాలో ఏం కనపడట్లే, మొత్తం డబ్బా. అంటే నాకు అర్థమైపోతుంది అది. ఒకటేసారి వేసుకున్నా, తీసి పక్కకు పెట్టిన. మళ్ళీ తెల్ల చొక్కా ఎప్పుడైతే వేసుకున్నానో మళ్ళీ ఒక అభిషేకం నా మీద దిగింది. గట్టిగా చప్పట్లు కొట్టాలి. హల్లెలూయా.
చూసారు కదా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, amma teja గారు ఏం మాట్లాడుతూ ఉన్నారంటే, amma teja గారి భార్య తర్వాత ఒక ముగ్గురు సహోదరులు కలిసి ఒక కోటు కొనిచ్చారంట తన బర్త్డే సందర్భంగా, ఆ గిఫ్ట్ ఇవ్వడానికి, సర్ప్రైజ్ చేయడానికి. ఆ కోటు వేసుకొని వాక్యం చెప్తా ఉన్నాడంట. అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటే తనలో ఏం కనపడలేదంట, అంత డబ్బా కనపడిందంట. అయితే మరి ఎప్పుడైతే ఆ కోటు తీసి పక్కకు పెట్టి మరి తెల్ల చొక్కా వేసుకున్నాడో అప్పుడు ఒక అభిషేకం ఆయన మీదకి దిగిందని చెప్పి అక్కడున్న దేవుని సంఘానికి చెబుతూ ఉన్నాడు. ఇప్పుడు తెల్ల చొక్కా వేసుకున్న ప్రతి ఒక్కరి మీదకి పరిశుద్ధాత్మ అభిషేకం వస్తుంది అని అంటే, amma teja గారు, నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటూ ఉన్నాను. అదేంటంటే, తెల్ల చొక్కా వేసుకున్న ప్రతి ఒక్కరి మీదకి ఆత్మాభిషేకం వస్తుంది అని అంటే, మరి రాజకీయ నాయకులు తెల్ల చొక్కాలు వేసుకుంటారు, వాళ్ళందరికీ ఆత్మాభిషేకం వస్తుందా? సంఘానికి, దేవుని సంఘానికి వచ్చే ప్రతి ఒక్కరు దాదాపుగా చాలామంది తెల్ల చొక్కాలు వేసుకుంటారు, వాళ్ళందరి మీదకి ఆత్మాభిషేకం వస్తుందా? పరిశుద్ధాత్మ అభిషేకం వస్తుందా? ఒక్కసారి ఆలోచించండి. రాజకీయ నాయకులు కూడా తెల్ల చొక్కాలు ఎందుకు వేసుకుంటారంటే, మేము నీతిమంతులము, మేము నీతిగా పరిపాలన చేస్తామని చూపించడానికి, వాళ్ళలో ఏ కల్మషం లేదని చూపించుకోవడానికి తెల్ల చొక్కాలు వేసుకుంటారు. కానీ వాళ్ళ హృదయం అంతా కల్మషమే. అంటే నేనేమంటూ ఉన్నానంటే, తెల్ల చొక్కా వేసుకుంటే ఆత్మాభిషేకం మన మీదకి దిగుతుంది అనేది ఎంత ఫాల్స్ ప్రీచింగ్ అంటే ఒక్కసారి ఆలోచన చేయండి.
దేవుని యొక్క పరిశుద్ధాత్మ అభిషేకం మన మీదకి దిగాలి అని అంటే మన హృదయంలో పరిశుద్ధత ఉండాలి. దేవుని ఆత్మ మన మీదకి రావాలి అని అంటే మనము మన యొక్క జీవితాన్ని ఎంతో నీతిగా యథార్థంగా బ్రతికే వారంగా ఉండాలి. మన జీవితం పరిశుద్ధంగా పవిత్రంగా దేవుని ఆత్మను స్వీకరించే విధంగా మన యొక్క జీవితం మనం కలిగి ఉండాలి. అప్పుడే కదా మన యొక్క జీవితంలో దేవుని అభిషేకాన్ని మనం పొందుకోగలము. మనలో ఎలాంటి కల్మషం లేకపోతే కదా దేవుడు మనతో సహవాసం చేయడానికి ఇష్టపడి మన దగ్గరకు వచ్చేది. దేవుని అభిషేకమైనా మన మీదకి రావాలి అని అంటే మనలో ఎలాంటి కల్మషం లేనప్పుడే కదా. కల్మషం ఉన్నా కూడా ఇప్పుడు చర్చికి వెళ్తూ ఉంటారు చాలామంది, వైట్ అండ్ వైట్ వేసుకొని వెళ్తూ ఉంటారు. వాళ్ళందరి మీదకి అభిషేకం దిగుతుందా? ఒక్కసారి ఆలోచించేయండి. చర్చికి వెళ్ళే ప్రతి ఒక్కరూ వైట్ అండ్ వైట్ వేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళందరి మీదకి అభిషేకం దిగుతుందంటే ఖచ్చితంగా అది ఏమాత్రం సాధ్యం కాదు. వాళ్ళ హృదయాలు వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నా, ఎంత పాపంతో నిండుకొని ఉన్నా, తెల్ల చొక్కాలు వేసుకొని వెళ్తే వాళ్ళ మీదకి ఆ పరిశుద్ధాత్మ అభిషేకం దిగుతుంది అని అంటే ఇది ఎంత ఫాల్స్ ప్రీచింగ్ అంటే ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళ మీదకి కాదు పరిశుద్ధాత్మ అభిషేకం దిగేది, దేవునికి నమ్మకంగా నీతిగా యథార్థంగా బ్రతికే వాళ్ళ మీదకి. అంటే ఈయన ఇండైరెక్ట్గా ఏం చెప్తా ఉన్నాడు? కోటు వేసుకొని వాక్యం చెప్పే వాళ్ళలో దేవుని ఆత్మ అభిషేకం లేదు అని చెప్తా ఉన్నాడు. ఇప్పుడు కోటు షూట్ వేసుకొని చెప్పే దైవ సేవకులంతా కూడా దేవుని యొక్క అభిషేకం లేకోకుండా దేవుని వాక్యం చెప్తున్నారని చెప్తున్నారా మీరు? ఒక్కసారి ఆలోచించండి. ఇంకా మీరు ఏమంటూ ఉన్నారు అని అంటే ఈ యొక్క amma teja గారి వైఫ్ తర్వాత ఇంకొక ఇద్దరు ముగ్గురు సహోదరులు కలిసి తనకు ఒక గిఫ్ట్ ఇవ్వడానికి, సర్ప్రైజ్ ఇవ్వడానికి ప్లాన్ చేశారంట. దానికి ఆ సర్ప్రైజ్ ఇవ్వడానికి ప్రయత్నం చేశారు. ఆమేన్ అంటున్నాడు. అంటే ఆమెన్ అనే పదాన్ని ఎక్కడ ఉచ్చరించాలనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోలేకపోతూ ఉన్నారు. ఆమెన్ అనే పదాన్ని మనం ఎందుకు ఉచ్చరిస్తాము? దేవునికి మహిమ కలుగును గాక అని మనం అన్నప్పుడు అందరూ అలాగ కలుగును గాక, అలాగ అవునుగాక. ఆమెన్ అనే పదానికి అర్థం అలా అవునుగాక, అలాగ కలుగును గాక అని. అంటే మీరు నాకు ఒక సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నారు ఆమెన్ అంటే ఎక్కడ ఆమెన్ అని పలకాలో కూడా తెలియని పరిస్థితిలో మీరు ఉన్నారు. ఇప్పుడు మనం ప్రార్థన చేసినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి అని అంటే అందరూ కలిసి ఆమెన్ అని అంటే అందరూ కూడా దాన్ని ఆమోదిస్తూ ఉన్నారు. ఆమెన్ అని అంటారు, అందరూ కలిసి దాన్ని ఆమోదిస్తున్నట్టు, అందరూ అలాగ కలగాలని కోరుకుంటున్నట్టు. మీరేంటి సర్ప్రైజ్ ఇస్తున్నారని చెప్పి ఆమెన్ అంటున్నారు అని అంటే దాంట్లో దేవుని నామానికి మహిమేమన్నా వస్తుందా?
ఒక్కసారి ఆలోచించండి. మీరు ఆమెన్ అనే పదాన్ని కూడా ఎక్కడ వాడాలో తెలియకోకుండా వాడుతున్నారు అని అంటే మీ ప్రీచింగ్ ఎలాంటిది? దేవుని సంఘానికి ఏం నేర్పిస్తూ ఉన్నారు? వైట్ అండ్ వైట్ వేసుకుంటే పరిశుద్ధాత్మ మన మీదకి దిగుతుంది అని అంటే వారు ఎలా ఉన్నా కూడా తెల్ల సొక్కాలు వేసుకొని వస్తే దేవుని పరిశుద్ధాత్మ అభిషేకం మన మీదకి వస్తుందా? వారి యొక్క హృదయాలు, వారి యొక్క జీవితాలు నిష్కల్మషంగా ఉన్నప్పుడే పరిశుద్ధాత్మ అభిషేకం మన మీదకి దిగి వస్తుంది. ఈ విషయాన్ని ఒక్కసారి ఆలోచించండి క్రైస్తవ సంఘమా. దేవుని యొక్క సంఘాన్ని ఈ యొక్క పేరు మోసిన పాస్టర్లు ఎటువైపు నడిపిస్తూ ఉన్నారు? దేవుని యొక్క సంఘాన్ని ఆత్మీయంగా బలపరిచే విధంగా నడిపిస్తూ ఉన్నారా? లేదంటే పైకి ఆ రాజకీయ నాయకులు ఎలాగైతే వైట్ అండ్ వైట్ వేసుకొని నిష్కల్మషంగా కనిపించాలని సమాజం ఎదుట ఎలాగైతే వైట్ అండ్ వైట్ వేసుకొని కనిపిస్తూ ఉన్నారో, దేవుని విశ్వాసులు కూడా, దేవుని సంఘం కూడా వైట్ అండ్ వైట్ వేసుకొని నటించే ప్రయత్నం చేసే విధంగా వీరు బోధిస్తూ ఉన్నారా? ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడైతే మన యొక్క జీవితంలో నీతిగా యథార్థంగా ముందుకు అడుగులు వేస్తామో, నీతిగా యథార్థంగా దేవుని నామ మహిమార్థమై మన బ్రతుకు ఉంటుందో, అప్పుడే ఖచ్చితంగా మన జీవితంలో పరిశుద్ధ ఆత్మాభిషేకం అనేది ఉంటుంది. లేదంటే ఏ మాత్రమో పరిశుద్ధ ఆత్మాభిషేకం మన మీదకి రాదు. కాబట్టి దయచేసి ఆలోచించండి, మీ యొక్క జీవితాలు ఎలా ఉన్నాయో పరీక్షించుకొని సరిచేసుకోవాల్సిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రేమపూర్వకంగా నేను మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. Praise the Lord.